హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel svithasisters. ఇవాళ హెల్తీ రెసిపీ వెజిటబుల్ పులావ్. మనకు ఈజీగా అయిపోవాలి, ఫాస్ట్గా అయిపోవాలి, టేస్టీగా ఉండాలి అనేటప్పుడు నేను చూపిస్తున్న విధంగా చేసేసుకోండి. మీకు టైం కూడా సేవ్ అయిపోతుంది. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి మసాలా దినుసులు అన్నీ, చెక్క, లవంగ, biryani పువ్వు, మరాఠీ మొగ్గ, ఆకు, జీలకర్ర, ఇంకా మీతో ఇంకేమైనా వేరేగా ఉన్నా కూడా అవి కూడా వేసుకొని అన్నీ కాస్త ఒకసారిగా వేయించుకోవాలి. ఒక పెద్ద సైజు ఆనియన్ని ముక్కలుగా కోసుకొని చూపిస్తున్న విధంగా అవి వేగాక ఇందులోకి వేసుకొని ఇవి కాస్త లైట్గా, అంటే మరీ బ్రౌన్గా కాకుండా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక ఆరు ఏడు పచ్చిమిర్చీలని పొడవుగా కట్ చేసుకొని వేయించుకోవాలి. ఇలా ఆనియన్లోకి వేసుకోవడం వల్ల పచ్చిమిర్చి మనకు బాగా వేగి మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఇప్పుడు ఆనియన్ మనకి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి వన్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మనము గరిటతో కలుపుతూనే ఉండాలి, లేదంటే మనకి అడుగంటిపోతుంది. సో అడుగంటుకోకుండా కలుపుతూ ఉండి అన్ని వెజిటబుల్స్ ఏవైతే మీ ఇంట్లో ఉన్నాయో ఆలు, బీన్స్, క్యారెట్, ఇంకా పచ్చి బఠానీ ఏవి ఉంటే అన్నీ మొత్తం కట్ చేసుకొనేసి ఇదిగో నేను చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. వేసుకొని మొత్తం అన్నీ ఒకసారిగా కలిసేలాగా ఒకసారి కలుపుకొని, నాతో పచ్చి బఠానీ లేవు, సో అందుకు నా దగ్గర ఉన్న ఎండు బఠానీని నానబెట్టుకొని నేను ఇందులోకి వేస్తున్నాను. ఇప్పుడు అన్నీ బాగా కలిసాయి కదా, ఆయిల్లోనే వేయించుకోండి. సో మనకు వాటర్లో ఎక్కువసేపు ఉడకడానికి టైం పట్టదు. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు టొమాటో ముక్కలు, టొమాటోలు వేయడం వల్ల మనకు అన్ని ఫ్లేవర్స్ బ్యాలెన్స్ అయ్యి అదేవిధంగా మనకు గ్రేవీ లాగా కూడా బాగా మెత్తబడుతుంది. వెజిటబుల్స్ అన్నీ ఉడకడానికి టొమాటో మనకు ఎంతో సహాయపడుతుంది. ఇప్పుడు వన్ స్పూన్ రాళ్ళ ఉప్పు, క్రిస్టల్ సాల్ట్ వేసుకొని వన్ స్పూను గరం మసాలా. సో నేను ఎటువంటి మసాలాలు వేయలేదు, గరం మసాలా ఒక స్పూన్ వేస్తున్నాను. వేసుకొని ఇప్పుడు ప్లేట్ పెట్టి మనం వెజిటబుల్స్ అన్నీ ఆవిరిలోనే ఉడికించుకుందాము. ఒక గుప్పెడు పుదీనా ఉంటే కూడా ఇందులోకి వేసుకోండి, మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది మీకు. ఇప్పుడు అన్నీ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి మనము వెజిటబుల్స్ అన్నీ ఉడికేంత వరకు దీన్ని ఇలా వదిలేద్దాము. ఈ వెజిటబుల్స్ ఉడికేలోపు మనము రైస్ కుక్కర్లో ఎసురు పోసి మరిగించుకుందాము. అప్పుడు మనకు టైం సేవ్ అవుతుంది. వెజిటబుల్స్ ఉడకగానే వెంటనే ఇందులోకి వేసుకోవచ్చు. నేను టూ కప్స్ బాస్మతి రైస్ తీసుకున్నాను. అందుకు నేను three and half cup water మాత్రమే వేసుకొని హీట్ చేసుకుంటున్నాను. నాకు వాటర్ హీట్ అయిపోయాయి. ఇప్పుడు ఉడికిన వెజిటబుల్స్, రైస్ అన్నీ ఇందులోకి వేసి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. సో అన్నీ ఒకసారి కలిసే విధంగా కలుపుకున్నాను. ఇవి మీరు ఒకసారి ఇక్కడ సాల్ట్ చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. సాల్ట్ కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి, ఎందుకంటే ఉడికిన తర్వాత వెజిటబుల్స్కి రైస్కి పట్టిన తర్వాత మనకి బ్యాలెన్స్డ్గా ఉంటుంది.
అంతేనండి, టైం సేవ్ అయ్యే మనకు vegetable biryani రెడీ. నేనైతే పల్లీల పొడి వేసుకొని సర్వ్ చేసుకోవడం మాకు చాలా ఇష్టము. రైతాతో కానీ లేదంటే ఏదైనా మీకు ఇష్టమైన గ్రేవీతో కానీ హాట్ హాట్గా సర్వ్ చేసుకోండి. అంతేనండి, మీరు కూడా ట్రై చేసి.